రాష్ట్రం వస్తే కోటి రూపాయలు ఒక్క ఎకరంలో పండిస్తా అని చెప్పి ఫామ్ హౌస్ల కోటి రూపాయలు ఎకరానికి పండిస్తా అన్నటువంటి కేసీఆర్ గారు ఆనాడు కోటి రూపాయలు కాదు కదా, రైతులకి ఏడాదికి ఒక్క లక్ష రూపాయలు ఒక్క ఎకరంలో పండించుకునేటటువంటి ఒక వ్యవసాయ ప్రణాళిక కూడా తీసుకురాలేకపోయిండ్రు. కొత్తగా అధికారంలోకి వచ్చే ముందు వరంగల్ల రైతు డిక్లరేషన్ అని పెట్టి ఆనాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు rahul gandhi గారి సమక్షంలో తాను మాట్లాడుతూ ఒక మాట చెప్పినారు. మొత్తం తెలంగాణ రైతులారా, మీరందరూ ఇవాళ కొట్టేటటువంటి చప్పట్లతోటి రేపు మీరేసేటటువంటి ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలే, కేసీఆర్ గుండెలు అదిరిపోవాలి అని. ఇవాళ రైతులు అది నిజమని నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఇవాళ కేసీఆర్ గారి గుండెలు అదరగొట్టడం కాదు, ఇవాళ రైతులను నిండా ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు రైతు డిక్లరేషన్లో రైతులందరికీ కూడా హామీలు ఇచ్చినారు, ఒక్క విడతతోటే మొత్తం రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని. ఈనాటి వరకు రేవంత్ రెడ్డి గారి స్వగ్రామంలో కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ సంపూర్ణంగా కాని పరిస్థితి ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఆఫీసుల రైతుల కోసం అని ఒక రైతు సహాయ కేంద్రాన్ని మా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెడితే ఒకరోజు నేను కూడా ఆడ కూర్చొని ఒక నాలుగు ఫోన్ కాల్స్ మాట్లాడిన, అసలు రైతులు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళ సమస్య ఏమున్నది అని. వచ్చిన ప్రతి ఫోన్ కాల్ కూడా ఏ ఒక్క ఊర్లో కూడా వంద పర్సెంట్ రైతు రుణమాఫీ జరగలే. ఎందుకు జరగలేదన్నా మీకు అంటే వాళ్ళు చెప్తున్నారు, బ్యాంకుకు పోతే మా బ్యాంకులో మీకు మాకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమీ రాలేదు రైతు రుణమాఫీకి సంబంధించి అని. ఇంకొక రైతును అడిగితే మీ నెంబరే ఇక్కడ లేదు, మాకు మీతోటి సంబంధం లేదు, మీరు పైసలు కట్టాల్సిందే, మేము రుణమాఫీ చెయ్యము అని. ఇట్లాంటి పరిస్థితి ఉంటే రేవంత్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ తరపున అనేక సార్లు భారతీయ జనతా పార్టీ అడిగింది, మీకున్నటువంటి ప్రణాళిక ఏంది, మీరు ఏ లెక్క తీసుకున్నారు, అసలు ఎంతమంది రైతులకు రుణంలో బ్యాంకుల నుంచి తీసుకొని ఉన్నారు, మీ దగ్గర ఉన్నటువంటి పైసలెన్ని, ఏది లెక్కలేదు, దేనికి లెక్కలేదు, దేనికి ప్రణాళిక లేదు. ఇవాళ రుణమాఫీ చేస్తున్నామని చెప్పి మీదికి కొన్ని పైసలు రిలీజ్ చేసి దాన్ని మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ఎట్లయితే పదేళ్లు కొనసాగించిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అట్లనే కొనసాగించి రైతులను నిండా ముంచి ఇవాళ రెండు లక్షల రుణమాఫీ జరగకుండా వాళ్ళకి కొత్త రుణాలు రాకుండా రైతులను మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
వీళ్ళు హామీలు ఇచ్చినారు, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు ఇవేవి కూడా సప్లై కాకుండా ఒక కొత్త చట్టం తీసుకొస్తాం అధికారంలోకి వస్తే అని రైతు డిక్లరేషన్లో వరంగల్లో చెప్పినారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము ఒక్కటే అడుగుతున్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఒక్క రైతుకి ఒక్క ఎకరం పంట పండించుకుందానికి పద్దెనిమిది వేల రూపాయల సబ్సిడీ తోటి మేము ఎరువులు ఇస్తున్నాం. ఇవాళ రైతులకు యూరియా లైన్ల నిలబడాల్సినటువంటి అవసరం లేకుండా యూరియా వాళ్ళకి రావడం కోసం మూతబడినటువంటి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ఆరు వేల కోట్ల రూపాయలతోటి తెరిపించినాం. ఇవాళ ఎరువులు వేసుకోవడానికి కూలీలకు కూడా డబ్బు ఖర్చు ఎక్కువైతుందని టెక్నాలజీ తీసుకొచ్చి ఇవాళ డ్రోన్ల సహకారంతో పంట పొలాలల్లా ఎరువులు వేసుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినాం. బస్తాలు బస్తాలు మోసుకపోలేక, రవాణా ఖర్చులు పెట్టుకోలేక రైతులకు ఇబ్బంది అవుతుందని ఇవాళ ఒక్క లీటర్ నానో యూరియాను కూడా తీసుకొచ్చేటటువంటి విధానాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి అలా మీరేం చేసినారు? నకిలీ విత్తనాలను, నకిలీ ఎరువులను అరికట్టడం కోసం ఒక కొత్త చట్టం తీసుకొస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైనా కూడా ఈ రోజు వరకు కూడా దాని గురించినటువంటి ఊసే లేదు. మరి మీరు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ఎందుకు మోసం చేస్తున్నారు రైతులనని మేము అడుగుతున్నాం. ఇంకొక హామీ కూడా ఇచ్చినారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సోనియమ్మ గారి ఆధ్వర్యంలో, rahul gandhi గారి ఆధ్వర్యంలో తెలంగాణ రైతులకు తెలంగాణ రైతులకు తెలంగాణలో ఎక్కువగా పండేటటువంటి వరికి, మొక్కజొన్నకు, జొన్నకు, చెరుకుకు, పత్తికి అన్నిటికీ కూడా కనీసం ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ ఇచ్చి మేము ఇక్కడనే ఈ రాష్ట్రంలోనే ఎంఎస్పికి అడిషనల్ గా పైసలు ఇస్తామని చెప్పి ఆనాడు రైతు డిక్లరేషన్లా తెలంగాణ రైతులందరికీ కూడా హామీ ఇచ్చినారు. ఇవాళ మేము అడుగుతున్నాం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో రైతుల ఆదాయం పెంచడం కోసం పది సార్లకు పైచిలుకు ఎంఎస్పి ధరను భారతీయ జనతా పార్టీ పెంచింది. మరి ఇవాళ మీరు హామీలు ఇచ్చి ఈనాటి వరకు కూడా కనీసం ఒక్క వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ ఇయ్యలేనటువంటి పరిస్థితి. ఏడు పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిన మీరు కనీసం ఒక్క పంటకు కూడా బోనస్ ఇవ్వకుండా రైతులను నిండా ముంచుతున్నారనేటువంటిది తెలంగాణ రైతులందరూ కూడా గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి.
తెలంగాణలో రైతులందరూ కూడా ఎకరమున్నా, అరెకరమున్నా, ఐదెకరాలున్నా, పది ఎకరాలున్నా నిమ్మలంగా పండింది అమ్ముకొని వచ్చింది తిని బతికేటోళ్ళు. ధరణి చట్టం అని చెప్పి ఒక అధ్వాన్నమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి తెలంగాణ రైతులను నిండా ముంచి, వెనుకటికి ఎప్పుడో ఊళ్ళల్లో భూములు పంచి ఊళ్ళల్లో ప్రజలు తిరుగుబాటు చేస్తే పారిపోయినటువంటి దొరలందరినీ మళ్ళా ఊళ్ళల్లోకి తీసుకొని వచ్చి పేద ప్రజల రైతులన్నిటినీ కూడా వాళ్ళ పేర్ల మీదకి తర్జుమా చేసేటటువంటి ఒక చట్టాన్ని, ధరణి చట్టాన్ని తీసుకొని వస్తే ఆ ధరణి చట్టాన్ని మారుస్తాము, కొత్త చట్టం తీసుకొస్తాము, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ జిల్లా కలెక్టర్ ఆఫీస్కు పోయినా కూడా, ఏ కలెక్టరేట్కు పోయినా కూడా తొమ్మిది నెలల సంధి ఒక్క రైతు ఫైలు కూడా క్లియరెన్స్ అయితలేదు. మరి దానికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్తారా? తెలంగాణ రైతులకు హామీ ఇచ్చిపోయినటువంటి rahul gandhi గారు, సోనియా గాంధీ గారు సమాధానం చెప్తారా? వాళ్ళు ఆలోచించాలి. ఇవాళ ఒక కొత్త చట్టం తీసుకొస్తామంటిరి, తీసుకురాకపోతిరి. ఇవాళ రైతులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం, ఎంఎస్పి ధరల నిర్ణయం కోసం, రైతులకు మార్కెటింగ్ సదుపాయాల కోసం ఇవాళ కొత్త రైతు కమిషన్ ని ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఎవరికన్నా కనబడ్డదన్నా రైతు కమిషన్ తెలంగాణ రాష్ట్రంలో? వేసిండ్రా రైతు కమిషన్? ఇవాళ రైతు కమిషన్ ఊసులేదు. మనం పోయి అడుగుతుంటారు కావచ్చు, నేనెప్పుడు చెప్పినా రైతు కమిషన్ అని. ఇవాళ అబద్ధాలు చెప్పుడు నేర్చుకొని ఆరు గ్యారంటీలను అటకెక్కించి రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నిటినీ కూడా తుంగలో తొక్కి రైతు కమిషన్ అనేటువంటి హామీని కూడా మర్చిపోయినటువంటి దగుల్బాజీ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రైతులందరికీ చెప్తిరి, పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాం, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాం, ఉపాధి హామీ పథకంతో లింకప్ చేస్తాం, ఉపాధి హామీ పథకంలా రిజిస్టర్ చేసుకున్నటువంటి కూలీలందరినీ కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం, వాళ్ళను రైతు కూలీలుగా గుర్తిస్తామని. ఈనాటి వరకు కనీసం ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి వాళ్ళ లిస్ట్ అన్న తీసుకున్నారా మీరు అని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఎంతమంది ఉంటారు, దానికి ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి, ఆ పైసలు మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు, రైతులకు ఎట్లా ఇస్తారు, రైతు కూలీలకు ఎట్లా ఇస్తారు, ఏమన్నా ప్రణాళిక మీ దగ్గర ఉన్నదా అని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఏదీ లేదు. వట్టి మాటలు మాట్లాడమంటే తెల్లారి లేస్తే భారతీయ జనతా పార్టీని తిట్టాలి, తెల్లారి లేస్తే నరేంద్ర మోడీ గారిని తిట్టాలి, తెల్లారి లేస్తే ఆరు గ్యారంటీలను అటకెక్కించి డైవర్షన్ పాలిటిక్స్ చేయటంలో నెంబర్ వన్గా ఉన్నారు తప్పితే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా రైతుల సంక్షేమం కోసం ఎక్కడా కూడా ఆలోచిస్తలేదు అనేటువంటిది ఇవాళ మనకు కళ్ళకు కనబడుతున్నటువంటి అంశం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీన తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
మీరు రైతులను ఇట్లనే మోసం చేస్తే భారతీయ జనతా పార్టీగా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా పార్టీ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మెడలు వంచైనా సరే మీరిచ్చినటువంటి రైతు భరోసా కావచ్చు, రైతు కమిషన్ కావచ్చు, కొత్త చట్టం కావచ్చు, మీరు పెంచాల్సినటువంటి ఎంఎస్పికి ఇవ్వాల్సినటువంటి అదనంగా ఇవ్వాల్సినటువంటి మద్దతు ధర కావచ్చు, వాటన్నిటి కోసం తెలంగాణ రైతుల పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పి మరొకసారి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి, కిసాన్ మోర్చా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.